4 కోట్ల రూపాయల విలువ చేసే గంజాయిని నేడు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలోని Roma Industries biomedical waste treatment plant disposal plant లో Telangana drugs disposable committee chairman SP Chandana Deepti సమక్షంలో రైల్వే పోలీసులు కాల్చేశారు. అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేడు రోమా ఇండస్ట్రీ ప్లాంట్ లో మొత్తం 52 కేసులకు సంబంధించి 1575 కేజీల గంజాయిని పోలీసులు కాల్చివేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ చందన దీప్తి మాట్లాడుతూ రైళ్లలో గంజాయిని, డ్రగ్స్ ను అరికట్టడంలో రైల్వే పోలీసులకు ప్రయాణికులు, ప్రజలు సహకరించాలని కోరారు. డ్రగ్స్, గంజాయి మాఫియాలపై ఉక్కుపాదం మోపుతామని ఆమె చెప్పారు. కాజీపేట, వరంగల్, ఖమ్మం, కాచిగూడ, హైదరాబాద్, సికింద్రాబాద్, వికారాబాద్, నిజామాబాద్ మరియు నల్గొండ రైల్వే డివిజన్లకు పరిధిలో పట్టుబడిన 52 కేసుల్లోని గంజాయిని ఎస్పీ రైల్వే పోలీస్ అధికారులు దగ్గర నుండి కాల్చివేయించారు. మీడియా సమావేశంలో సికింద్రాబాద్ రైల్వే పోలీస్ శాఖ urban DSP Javed, Kacheguda railway police శాఖ డీఎస్పీ కృపాకర్, వివిధ రైల్వే పోలీస్ స్టేషన్లో సిఐలు, ఎస్ఐలు, పోలీసులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్ సార్ వేస్తారు, లైన్గా పెట్టిర్రు.
ఒకటి.
సార్.
ఏ బాబు.
State Railway Police, GRP Secunderabad తరఫు నుంచి 1575 kgs, 1575.108 kgs to be precise, ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. 4 crores rupees as per today's market value. And దీంట్లో బ్రేకప్ వచ్చేసి మనకి మాక్సిమం కాజీపేట్ డివిజన్లో 896 kgs, urban డివిజన్లో 563 kgs and rural డివిజన్లో 100 kgs quantity ఉన్నటువంటి గాంజాని 52 కేసెస్కి సంబంధించినటువంటి కేస్ ప్రాపర్టీ ఇది. ఈ కేసెస్ అన్ని కూడా 2022-23లో రిజిస్టర్ చేసినటువంటి కేసెస్. సో ఇదంతా ఇక్కడ డిస్ట్రాయ్ చేస్తున్నాము. ఈరోజు International Day of creating drugs, I mean, creating awareness regarding drugs and all that. So ఇది చాలా మంచి సందర్భం, మాకు చాలా సంతోషంగా ఉంది. We are able to destroy so much of drugs and create awareness in this form also under the leadership of our ADG sir, Mahesh Bhagwat sir. Last one ఇయర్గా చాలా సిస్టమాటిక్గా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఈరోజు డ్రగ్స్ డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్సో మనకి ఒక స్పెషల్ ఏజెన్సీ టీనాబ్ అనేది స్టేట్ లెవెల్లో ఫామ్ అయి ఉంది, ఆల్రెడీ మీకు తెలుసు. Sandeep Shandilya sir is heading that agency. So sir instructions ప్రకారము commercial quantity, that means 20 kgs కంటే ఎక్కువ మనకి డ్రగ్స్ దొరికినప్పుడు అలాంటి ఆఫెండర్స్ని చాలా సీరియస్గా తీసుకుని we will process the cases in a much intensified manner and వాళ్ళకి పనిష్మెంట్ కూడా యాజ్ పర్ లా ప్రాపర్గా దొరికే విధంగా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేసి ప్రొసీజర్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అయ్యి ఆఫెండర్స్కి ఒక డిటరెన్స్ తీసుకురావడానికి మనం ప్రయత్నిస్తున్నాము. అండ్ సర్వేలెన్స్ కూడా పెంచుతాము. నేను నిన్న చార్జ్ తీసుకున్నాను and I promise that I will ensure that drug offenders will take restriction. వచ్చేసి ఎంటైర్ స్టేట్ రైల్వే police ఉంటారు. సో ట్రైన్లో ప్లాట్ఫామ్ మీద, రైల్వే స్టేషన్ ప్రిమైసెస్లో ఎవరైనా డ్రగ్ పెడ్లింగ్ చేయడము, డ్రగ్ని ట్రాన్స్పోర్ట్ చేయడము, ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ఉండొచ్చు. Mostly it gets transported from North East Andhra Pradesh to and also Orissa to different parts of the country, which include Hyderabad, Mumbai and other places. So ఇది మనం బ్రేక్ చేయాలి. ఇది మా target. In the next coming few months we want to completely arrest the movement of drugs through our territory or peddling of drugs and distribution of drugs in our territory. So దీనికి ఎన్నెన్నో చర్యలు ఆల్రెడీ గతంలో చేపట్టారు. అవి కంటిన్యూ చేయడంతో పాటు కొత్తవి కూడా తీసుకోవడానికి ఎలాంటి సంకోచన లేకుండా చేస్తాము. ఆల్రెడీ అది ఇంక్రీజింగ్ ట్రెండ్లోనే ఉంది. అదర్ ఏజెన్సీస్, మనకి సెంట్రల్ ఏజెన్సీస్ ఉన్నాయి, RPF and which are responsible for the security of the railway stations, but we are responsible for the security of the passengers and also all the crime that happens along the railway jurisdiction in the entire state. So మాఫియాస్కి హెచ్చరింపు ఏంటంటే, మాకు మీరు దొరికారు అంటే శిక్ష మాత్రం మీకు తప్పదు. And as per law maximum ఎంత శిక్ష ఉందో అది అంత శిక్ష కూడా మీరు అనుభవించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఇంకా ఫార్ రీచింగ్ థింగ్స్ కూడా మేము చేపట్టబోతున్నాము. లైక్ ఫినాన్షియల్ యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాసిక్యూట్ చేయాలనేది ఇప్పుడు టేకప్ చేసాము. వాళ్ళ ఆస్తులు కూడా మేము సీజ్, జప్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So we are going very seriously in this regard and drug mafia.